నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అండి. ఈరోజు స్టేషన్ రావడానికి గల కారణం, నిన్న రాత్రి కోడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం రాత్రి 10:45 నిమిషాల్లో ఆ టైంలో డోరు తలుపులు తీసున్నాయండి. కోఆపరేటివ్ బ్యాంక్ మన తలుపులు తీసున్నాయి తూర్పు వైపున. ఏంటని చెప్పేసి అని మేము అటు నుంచి వస్తున్నప్పుడు మా తెలిసిన మేము చూసాం, ఏంటి తలుపులు తీసున్నాయని చెప్పి చూస్తే మాకు అది అనుమానం కలిగింది. ఇమీడియట్గా మనం ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని పంపించి అక్కడ వెరిఫై చేసి బ్యాంక్ సిబ్బంది సెక్రటరీని పిలిపించి తలుపులు తాళం వేయడం జరిగింది. ఈరోజు ఆ విషయం గురించి మేము ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మా నాయకుడు అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మండల బుద్ధప్రసాద్ గారి ఆదేశాల ప్రకారం మేము వచ్చి ఇక్కడ స్టేషన్లో బ్యాంక్ అధ్యక్షుల వారి మీద సిబ్బంది వారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బ్యాంక్ చరిత్రలో ఇంతవరకు డోర్లు అలా ఓపెన్గా తీయడం అనేది ఎక్కడ లేదన్నమాట. ఎందుకంటే చాలామంది 15 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా నేను కూడా ఒక 8 ఏళ్ళు చేశాను. ఎప్పుడు అంత ఇదిగా డోర్లు తీసేసి మరీ అంత ఇర్రెగ్యులర్గా ఉండటం ఎప్పుడు లేదు. కావున మాకు అనుమానం ఏంటంటే లోపల రికార్డు ఏమైనా తారుమారు అయిందని. నేను ఎందుకు చెప్తున్నానంటే నిన్న మార్నింగ్ అరౌండ్ 12-1 o'clockకి ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ గారు జీవో పాస్ చేశారు. ఏ అయితే రాష్ట్రంలో ఉన్న నామినేటెడ్ పదవులు కానీ, డైరెక్టర్లు కానీ, అధ్యక్షులు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ తక్షణమే రాజీనామా చేయమని చెప్పి జీవో పాస్ చేశారు. మాకెందుకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏమన్నా రాజీనామా చేసే ముందు ఏమన్నా ఫైల్స్ కానీ, లోపల క్యాష్ రూపం పరంగా కానీ, లేకపోతే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏమన్నా కానీ వాళ్ళు మిస్బిహేవ్ చేసి ఇప్పుడు నూతనంగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళ మీద చేయడానికి ప్రయత్నం చేయడానికి మాకు అనుమానం కలిగింది. మా ఎమ్మెల్యే గారు చెప్పిన, మేము వెళ్ళి మా ఎమ్మెల్యే గారికి చెప్పాం. ఆయన ఏమన్నారంటే ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయమని చెప్పి అన్నారు. ఇవన్నీ ఎస్ఐ గారికి కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేయమన్నారు. మా బ్యాంకు కేటీసీ బ్యాంకు CEO గారు కూడా కంప్లైంట్ చేస్తున్నాం. ఈరోజు సెకండ్ సాటర్డే, రేపు సోమవారం కంప్లైంట్ చేస్తున్నాం. మాదేం లేదు, మా డిమాండ్ ఏంటంటే లోపల ఏమైనా రికార్డు పరంగా రికార్డు కానీ, నాకు తెలిసి ఏంటంటే నిన్న మార్నింగే కొంతమంది క్యాష్ రూపంగా కట్టారని చెప్పి తెలిసింది.
ఎంత ఎంత కట్టారు అని కొంతమంది తెలియదు, అక్కడ ఎంత వచ్చింది అని తెలియదు. ఆ క్యాష్ పట్టుని ఈ రోజు ఎటు వెళ్ళిపోయారో ఎవరు వెళ్ళిపోయారో తెలియదు. ఈ రోజున అర్జెంటుగా మాకేంటంటే మా డిమాండ్ ఏంటంటే తక్షణం మాకు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో మాకు ఎంక్వైరీ మాకు కావాలి. అందుకనే మేము ఈరోజు ఎస్ఐ గారికి కంప్లైంట్ చేసాం.
ఈ కోఆపరేటివ్ బ్యాంక్కి రాత్రి 11:30 సమయంలో తాళాలు తీసి ఉంటాం. మరి చాలా అనుమానాలకు దారి తీస్తుంది. అట్లాగే రికార్డులు మాయమైపోయినాయా, లేకపోతే క్యాష్ మాయమైపోయిందా, మరి ఇంకా ఏమన్నా లావాదేవీలు జరిగినాయా, అది మాకు కొంచెం ఎస్ఐ గారు ఎంక్వైరీ చేసి దాన్ని వెలుగులోకి తీయమని అడుగుతున్నాం. రేపు అట్లాగే రేపు సోమవారం కలెక్టర్ గారికి ఒకటి, మన జిల్లా ఏడీసీ బ్యాంక్ గారికి ఆయనకు ఒక కంప్లైంట్ ఇస్తాం.
ఏడీసీ బ్యాంక్.
అట్లాగే ఎస్ఐ గారు దీన్ని ఎంక్వైరీ చేసి మన దీన్ని ఉండది ఉన్నట్టుగా తీయాలని కోరుతున్నాం, సెలవు తీసుకున్నాం.